Hi friends, welcome to Sahitya T V. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది నేను charminar సాక్షిగా మాట్లాడుతున్నానని. నిజంగానండి, charminar ని చూడ్డానికి చాలా కాలం తర్వాత కుటుంబ సమేతంగా వెళ్ళాను. రంజాన్ మాసపు ఈ వ్యాపారం, ఈ బిజినెస్ టైంలో వెళ్ళడము, ఆ రద్దీ, ఆ జనం, ఆ కోలాహలం, ఆ సందడిని స్వయంగా అనుభూతించడానికి వెళ్ళామండి. అలాగే రాత్రి వేళ విద్యుత్ దీపాల కాంతుల్లో charminar ని చూడాలి అని కూడా ఎప్పటి నుంచో కోరిక. అలాగే నిమ్రా హోటల్లో టీ తాగాలని కూడా, ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించాలని కూడా, ఇవన్నీ నాతో పాటు మీకు చూపిస్తాను, పదండి మరి. రాత్రి వేళల్లో charminar ను చూడాలి అని ఎప్పటి నుంచో ఆశ. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఆ వాతావరణము, ఆ వ్యాపారాలు, జనసందోహము, విద్యుత్ దీపాలతో వెలుగుతూ కాంతులీనుతున్న charminar, ఇవన్నీ చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, అది మొన్నటితో నెరవేరింది. అందులోనూ రంజాన్ మాసంలో వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు. చూస్తున్నారు కదండి, కిటకిటలాడుతుంది అని అంటారు కదా, నేల ఈనిందా అంటారు కదా, ఇలాంటి మాటలన్నీ ఉపయోగించవచ్చు. అంత రద్దీగా ఉందండి. ఎందుకంటే రంజాన్ మాసంలో అందరూ బట్టలు కొనుగోలు చేస్తారు, రకరకాల ఆర్నమెంట్స్ కొనుగోలు చేస్తారు, ఇలా రకరకాల వస్తువులు కొనుగోలు చేయడానికి వస్తూ ఉంటారు. అయితే అక్కడ ముస్లిమ్స్ ఒక్కరే వస్తారా, హిందువులు రారా, ఇతర మతస్థులు రారా అంటే అందరూ వస్తారు. ఎందుకంటే hyderabad అంటేనే మత సామరస్యానికి ప్రతీక. అందులోనూ charminar అంటే అందరికీ ఇష్టం. ఆ ప్రాంతమన్నా, charminar దగ్గర నిలబడి ఒక ఫోటో దిగాలన్నా చాలా చాలామంది మురిసిపోతూ ఉంటారు. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా charminar దగ్గర ఒక ఫోటో దిగి ఆ ఫోటోని సోషల్ మీడియాలో పెట్టుకొని మురిసిపోతుంటారు. అందులో మేము కూడా మినహాయింపేం కాదండి. అందుకని మేము సాయంకాలం బయలుదేరాం. అంటే కొంచెం అర్లీగా బయలుదేరితే బాగుంటుంది కదా అని. అప్పటికే ఇసుక వేస్తే రాలనంత జనం. అఫ్కోర్స్ మేము వీకెండ్ అంటే సాటర్డే రోజు వెళ్ళాము. అసలు సాటర్డే సండే గురించి చెప్పాలా, అందులోనూ రంజాన్. ఇప్పుడు ఎక్కడ చూసినా బిజినెస్ లేండి. ఏది కావాలంటే చీరలు, శారలు ఒక్కటి కాదండి, అబ్బబ్బబ్బబ్బా అసలు మతిపోతుందనుకోండి, అలా ఉంది. ఎక్కడ చూసినా జనమే, సందడి సందడి వాతావరణం, అన్ని రకాల అమ్మకాలు చూడండి. హెయిర్ క్లిప్స్, చెవులకు పెట్టుకునే జూకాలు, గాజులు. అసలే మీ అందరికీ తెలిసిందే, గాజులు లాడ్ బజార్ ఫేమస్ కదా hyderabad, ప్రపంచవ్యాప్తంగా లాడ్ బజార్ ఉంటుంది. అక్కడే charminar పక్కనే. అదిగో చూస్తున్నారు కదా, దూరంగా charminar కనిపిస్తోంది. నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి charminar. నాలుగు వైపులా నాలుగు కమాన్లు ఉంటాయండి. అదిగో మీరు ఇప్పుడు చూస్తున్నది ఒక కమాను, వెనక వైపు ఒక కమాన్ ఉంటుంది, కుడివైపు ఒకటి, ఎడమ వైపు ఉంటుంది. ఈ నాలుగు కమాన్ల తర్వాత అదిగో ఆ లోపల గుండా వెళ్తే మనకు అక్కడ అసలైన charminar కనిపిస్తూ ఉంది. గమనిస్తున్నారు కదా! నిజంగా ఏమి జనమండి బాబు! అసలు తోసుకుంటూ మామూలుగా వెళ్ళడం కాదు, ఒకరినొకరు తోసుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల ట్రాఫిక్ జామ్, దాదాపుగా చాలా వరకు అయితే వెహికల్స్ వస్తున్నాయి. ఆ తర్వాత అక్కడ ఆపేశారు. మనుషులు నడవడానికే స్థలం లేదండి. ఇక ఆటోలు రావడానికి కూడా చాలా చాలా ఇబ్బంది. పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఒకరేమిటండి, అబ్బబ్బబ్బబ్బా! జనం జనం జనం. నిజంగా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. అదేంటో జనాన్ని, మన చుట్టూరా జనాన్ని చూస్తూ, ఆ జనం మధ్యలో మనం నడుస్తూ, తోసుకుంటూ, కింద కింద మీద పడుతూ వెళ్ళడంలో కూడా ఏదో తెలియని ఒక ఆనందం ఉంటుందేమో అని నాకు అనిపించింది. నిజంగా ఇప్పుడు మనం జాతరలకు వెళ్తాము. జాతర ఎట్లా ఉంటుందండి, జనాలతో క్రిక్కిరిసిపోయి ఉంటుంది. అలాంటి ఏ పది జాతరలు కలిపితేనో ఈ చార్మినార్ దగ్గర నైట్ టైం ఈ బిజినెస్ చూస్తున్నారు కదా, ఇంతమంది ఇన్ని కొనుగోలు చేయడానికి వచ్చారు. అసలు నిజంగా పది జాతరలను కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది చార్మినార్ ఆ పరిసర ప్రాంతాలు. గమనిస్తున్నారు కదా, ఒకవైపు పోలీస్ వాళ్ళ అనౌన్స్మెంట్లు, జాగ్రత్తగా మొబైల్ ఫోన్లు జాగ్రత్తగా, మీ ప్యా మీది ప్యాకెట్స్ జాగ్రత్తగా, పిక్ ప్యాకెటర్స్ ఉన్నారు జాగ్రత్తగా ఉండండి అని ఒకవైపు హెచ్చరికలు చేస్తున్నారు. ఆ దాన్ని వింటూ ఒకవైపు చాలా అలర్ట్గా అక్కడక్కడ పోలీసు వాళ్ళ నిఘా ప్రతిదీ. అసలు ఎందుకంటే ఎక్కడెక్కడి వాళ్ళు వస్తుంటారు కదండి. ఈ చుట్టుపక్కల వ్యాపారంలో రకరకాల వస్తువులు కాస్త చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి. ఇక్కడ నుంచి చాలామంది కొనుగోలు చేసి సుదూర ప్రాంతంలో ఇటు telangana కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అక్కడ వెళ్ళి రీటైల్ ధరలకు అమ్ముకుంటూ ఉంటారు. నిజంగా నేను కూడా గమనించానండి చాలా వస్తువులు. అంటే ముఖ్యంగా లేడీస్ కొనే ఆ బ్యాంగిల్స్, చెవుల జూకాలు, ఆ తర్వాత డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు, గాజులు, ఇట్లాంటివన్నీ, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు, షూ, ఇలాంటివన్నీ కాస్త తక్కువనే రీజనబుల్ ప్రైజ్లోనే ఉన్నాయని అనిపించింది నాకు నేను అబ్జర్వ్ చేస్తే. అంటే మామూలుగా బయట షాపులో కొన్నప్పుడు ఉండే రేటుకి అక్కడ, అందుకనే ఇంకా జనాలు కూడా ఎగబడి కొంటూ ఉన్నారన్నమాట. అది రకరకాల దగ్గర దగ్గరికి వచ్చేసాము. రాత్రి వేళ చార్మినార్ని చూడాలి అని అనుకుంటే ఇంకా కాసేపు ఉంటే ఆ మోజు, ఆ మురిపం తీరుతుంది. అప్పటికే దాదాపుగా అయిపోయింది, ఇంకా చీకటి పడే సమయము. అయినప్పటికీ చార్మినార్ని సో చార్మినార్ని రెండు రకాలుగా చూడడం జరిగింది అనుకోండి. సాయంత్రం వేళ ఒకసారి, మళ్ళీ చీకటి పడ్డాక విద్యుత్ దీపాల కాంతుల్లో చార్మినార్ని, అలా రెండు రకాలుగా ఒకే టైంలో చూడడం అదొక లక్కీ అన్న భావన కలిగింది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ లైట్లు వెలుగుతున్నాయి. అన్ని షాపులేనండి, ఎన్ని షాపులు, ఆ చిన్న చిన్న అంగళ్ళు, ఎన్ని రకాలుగా అంగళ్ళు, బండ్ల మీద అంగళ్ళే, పక్కకు అమ్మ ఫుట్పాత్ల మీద అంగళ్ళు, ఎక్కడ చూసినా అంగళ్ళు అంగళ్ళు అంగళ్ళు. ఏదో ఒక వ్యాపారం, ఏదో రకమైన వ్యాపారం. అంటే ప్రతిదీ ఉపయోగపడేలా పది మందికి కొనుగోలు చేయగలిగేలాగుంది. ఒకటి కాదు రెండు కాదండి. పిల్లలకు వాచులు, కళ్ళజోడ్లలో బెలూన్లు చూడండి, లవ్ షేప్లో ఉన్నటువంటి బెలూన్లు అవి గాలికి చార్మినార్ ముందు అలా ఎగురుతూ ఉంటే నిజంగా అలా చూస్తున్నప్పుడు అదొక అద్భుతమైన తెలియని భావన.
తృప్తిగా అనిపించిందండి చూస్తూ ఉన్నప్పుడు ప్రతిదీ. ఇదొక చారిత్రాత్మక చారిత్రక చిహ్నం కదండి, సాక్షిభూతంగా నిలిచింది. కులీ కుతుబ్ షా ఆ టైంలో కట్టించింది. చాలా బాగుంటుందండి. చూడండి, చుట్టూరా జనం, ఎటు చూసినా జనమే. అందరూ చార్మినార్ని ఫోటోలు, చార్మినార్ని ఫొటోస్ తీయడానికి, చార్మినార్ దగ్గర సెల్ఫీలు తీయడానికి, కొంతమంది చార్మినార్ దగ్గర రీల్స్ తీయడానికి. అదో చిన్న కుర్రాడు చూడండి, మామిడికాయలను అమ్ముతున్నాడు. ఒక మామిడికాయ నూరు నూట యాభై రూపాయలు అని నాకు చెప్పాడు. వాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళు ఏదో బార్గెనింగ్ చేస్తున్నారు, నేను అబ్జర్వ్ చేశాను. ప్రతి వాళ్ళు వీడియోలు తీసుకోవడం, ప్రతి వాళ్ళు ఫోటోలు దిగడం, ప్రతి వాళ్ళు ఒకరికొకరు చూసుకోవడం, కాదు ఇలా తీసుకుందాం అలా తీసుకుందాం అనడం. నిజంగా అయితే ఇప్పుడున్న ఈ రద్దీ దృష్ట్యా ఆ చార్మినార్ని ఎక్కే ఇది తీసేశారు. ఓన్లీ ఇంతవరకే అనమాట. లోపలికి వెళ్ళడము, పైకి ఎక్కడము ఇలాంటివన్నీ లేవు. సో ఈ రద్దీని, జనాన్ని దృష్టిలో పెట్టుకొని అలా లేకపోవడం మంచిదే అని అనిపించింది నాకు. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా పిల్లలు, పెద్దలు జాగ్రత్తలు ఎన్ని తీసుకోవాలి. ఎందుకంటే పైకి వెళ్తే చాలా ఇబ్బంది కదా, చాలా ఇరుగ్గా ఉంటుంది. లోపల నుంచి ఆ మీనారు, నాలుగు మీనార్లు ఉన్నాయి కదా, మీనారులో లోపలికి అలా వెళ్తూ పైకి ఎక్కితే పైన కూడా చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. బట్ కొంత ఇబ్బందిగా ఉండే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఈ జనాన్ని, ఈ జనసంద్రాన్ని తట్టుకోవాలని. సో మనం బయట నుంచి, అసలు బయట నుంచి కాదు, దూరం నుంచి చూసినా చార్మినార్ని చూస్తే అదేదో గర్వంగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే చాలా కాలంగా hyderabad లో ఉంటున్నాం కదా, హమారా చార్మినార్ హమారా షహర్ అన్న భావన ఒకటి ప్రతి మనిషిలో ఉంటుంది. ఇక్కడ మనం ఉండి ఇక్కడ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ ఉండే వాళ్ళం కదా. అయితే ఇప్పుడు ఈ చార్మినార్ దగ్గర కూడా నాకు ఎక్కడికి పోయినా ఒక ఆలయాన్ని సందర్శించాలా, ఆలయం వీడియోలు మీకు చూపించాలా అని కదా మన sahitya tv ద్వారా ఎన్నెన్నో బోలెడన్ని దేవాలయాల సందర్శన చేయడం, ఆ తీర్థయాత్రలకు వెళ్ళడం, ఆ ఆలయాలు, ఆలయ విశిష్టతలు, స్థల పురాణాలు అవన్నీ చెప్పడం, అలాంటి వీడియోలే నూటికి తొంభై శాతం మన సాహిత్య టీవీలో ఉంటాయి. అప్పుడప్పుడు కొన్ని విహారయాత్రలకు సంబంధించిన వీడియోలు కూడా ఉంటాయి. అయితే చార్మినార్ దగ్గరకు వస్తే పక్కనే మనకు శ్రీ భాగ్యలక్ష్మి దేవాలయం, అమ్మవారి ఆలయం ఉంటుందండి. మహామహిమాన్వితమైన ఆలయం చార్మినార్ కిందే ఉంటుంది. కొంతమందికి తెలియకపోవచ్చు, అంటే చార్మినార్ని ముందు వైపు అలా చూసి అలా వెళ్ళిపోతే తెలియదు, కానీ ఇటు పక్కన ఎడమ వైపుకి వస్తే అదిగో భాగ్యలక్ష్మి అమ్మవారండి, లోపల ఉన్నారు అమ్మవారు. చాలా బాగున్నారండి. దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాము, దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే భాగ్యలక్ష్మి అమ్మవారిని దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడం అనేది గొప్ప అనుభూతి. అదిగో చార్మినార్, ఆ చా ఒక మీనార్ కింద మనకు భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం గమనిస్తున్నారు కదా. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. అదిగో ఇప్పుడిప్పుడే చీకటి, పైగా ఇంకొకటి ఏంటంటే ఆకాశం మేఘావృతమైంది. ఇక్కడికి ఇప్పుడు ఈ ప్రాంతానికి భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ఇలా ముందుకొచ్చామో లేదో నాలుగు వాన చినుకులు పడ్డాయి. అయ్య బాబోయ్, ఇక వర్షం వస్తుందేమో, ఏంటి పరిస్థితి, మళ్ళీ మేము కూకట్పల్లి దాకా వెళ్ళాలి అని అనుకున్నాము. సరే ఏంటో నాలుగైతే టపటప నాలుగు చినుకులు అయితే రాలాయి, తర్వాత ఆగిపోయింది. హమ్మయ్య అని అనుకున్నాం. ఎందుకంటే ఆ జనం మధ్య ఆ పరిస్థితుల్లో పెద్ద జోరున కనుక వర్షం వచ్చిందనుకో చాలా ఇబ్బంది అవుతుంది ఇంటికి వెళ్ళడానికి. అందుకని నాలుగు చినుకులు రాలి ఆగిపోయింది. అయితే ఈ చార్మినార్ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చార్మినార్తో పాటు నిమ్రా హోటల్ ఉంటుంది. ఆ నిమ్రా హోటల్లో టీ తాగాలని కూడా నాకు కోరిక చాలా రోజుల నుంచి. అంటే వచ్చినప్పుడల్లా తాగుతుంటాము. ఏంటి nimrah tea స్పెషల్ అంటే, ఎందుకు ఆ టీ తాగాలంటే ఇష్టం. నేనే కాదండి, ప్రతి ఒక్కరు చార్మినార్ ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళు, అంటే మరీ ముఖ్యంగా hyderabad, సికింద్రాబాద్ ప్రాంతంలో ఉన్నవాళ్ళు చార్మినార్ కానీ ఆ ప ఆ పరిసరాలకు కానీ వెళ్ళినప్పుడు నిమ్రా హోటల్లో ఛాయ్ తాగాలి అనేది ఉంటుంది ప్రతి వాళ్లకు. ఎందుకంటే ఆ టీ స్పెషల్ అలా ఉంటుందన్నమాట. ఆ సి రకరకాల బన్స్, బిస్కెట్లు అన్నీ దొరుకుతాయి. కానీ అక్కడ లోపలికి అడుగు పెట్టాలంటేనే ఒక సాహసం. అసలు ఏదో పద్మవ్యూహంలోకి వెళ్ళినట్టుగా ఉంటుంది. అంటే జనమంతా క్రిక్కిరిసి ఉంటారు. మామూలు రోజుల్లోనే జనం ఉంటారు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో, అంటే ఈ రంజాన్ మాసంలో, ఈ బిజినెస్ టైంలో, ఈ నైట్ టైంలో ఇక ఆ హోటల్ పరిస్థితి ఎలా ఉంటుందండి చూద్దాం, మీకు చూపిస్తాను. ఆ హోటల్ దగ్గరికి వెళ్ళి టీ కూడా తాగడం జరిగింది. లోపలికి వెళ్ళి టోకెన్ తీసుకొని డబ్బులు కట్టి టోకెన్ తీసుకొని టీ తీసుకోవడం అనేది ఒక పెద్ద సాహసోపేతమైన చర్య అని నాకు అనిపించింది. అదిగో ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, నిమ్రా అని హోటల్ కనిపిస్తుంది. నిమ్రా హోటల్ గమనిస్తున్నారు కదా, ఇటు చార్మినారు, చార్మినార్కు అటు పక్కగా నిమ్రా హోటల్. నాకు నిమ్రా హోటల్ని చూడగానే, ఆ పేరు అది చూడగానే నాకు క్రికెటర్ బుమ్రా గుర్తుకొచ్చారు. మన హై మన భారతదేశంలో క్రికెటర్లో బుమ్రాకి ఎట్లా పేరుందో hyderabad లో నిమ్రా హోటల్కు అలాంటి పేరుంది అన్న భావన ఈ చార్మినార్ ప్రదేశంలో. అదిగో నిమ్రా హోటల్కి వచ్చేసాము. అక్కడ టీ తాగి మళ్ళీ ముందుకు వెళ్దామని. అంటే మా వాళ్ళు ఏవేవో కొంటున్నారు కదా, మా అమ్మాయి, మా మిస్సెస్ వాళ్ళందరూ వచ్చారు, మా మనమడు అందరూ కలిసి ఏవేవో కొంటున్నారు. అంటే బ్యాంగిల్స్ అని, ఇయర్ రింగ్స్ అని, జూకాలని ఉంటాయి కదండి. అంటే మరి ఇంత దూరం వచ్చిన తర్వాత చార్మినార్ని చూడడమే కాకుండా నిమ్రా హోటల్లో అదిగో నిమ్రా కేఫ్ అండ్ బేకరీ, ఇక్కడ మరి టీ తాగాలి, ఏమన్నా కేక్స్ బిస్కెట్స్ తినాలి అని అంటది. కానీ అక్కడ చూడండి జనాలను ఒకసారి మీరు గమనించండి, చాలా రద్దీగా ఉందండి. అసలుకి లోపలికి ఎలా అడుగు పెట్టాలి? అడుగు పెడతాము, అడుగు పెడితే ఆ డబ్బులు కట్టి టోకెన్ తీసుకోగలగాలి, లేకపోతే ఆ టీ తీసుకోగలగాలి. ఎలా సాధ్యం? ఇంకా ఏమేమో తిందాము, curry puffs, veg curry puffs అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ తీసుకుందాం అని అనుకున్నాం. అసలు లోపలికి వెళ్ళడానికి మనకు అడుగు పెట్టే అవకాశమే లేదండి, అంతమంది జనం. సో అయినప్పటికీ ఎలాగోలాగా సాధించుకున్నాము. మేమైతే టీ తీసుకున్నా, నేను మా ఆవిడ టీ తీసుకున్నా, మా అమ్మాయి ఏదో బన్స్ లైక్ అలాంటివేవో బన్నులు అట్లాంటివి తీసుకొని వచ్చింది. తర్వాత అదిగో మేము టీ తాగుతున్నామండి. చాలా బాగుంటుందండి, tasty tasty tea, Nimra tea అన్నమాట. పొగలు కక్కుతూ ఉంది ఆ టైంలో, భలే అనిపించిందండి నిజంగా. చార్మినార్ సాక్షిగా nimrah tea తాగుతూ అటు ఎదురుగా చార్మినార్ని చూస్తూ, మీకు చార్మినారు నా చేతిలోని కప్పు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తుంది. నిజంగా అలా చార్మినార్ని చూస్తూ ఆ nimrah tea తాగడం అనేది ఎంత అద్భుతమైన అనుభూతో నేను మాటల్లో చెప్పను. అదిగో మా అమ్మాయి ఏంటో అవి బన్నులు అన్నాను, ఇంకా ఏదో పేరు చెప్పింది, మస్కం అలా ఏమో అవి ఆట ఆ రకంగా తీసుకొచ్చింది తను. నేనైతే టీ తాగుతున్నా, నాకు వద్దన్నాను. ఇంకా మా అమ్మాయి వాళ్ళు, నేను మా ఆవిడ ఇద్దరం టీ తాగాము. అద్దో ఇక మొదలైంది.
ఉందండి. విద్యుత్ దీపాల కాంతుల్లో రాత్రి వేళ charminarని దగ్గరగా చూడాలన్న కోరిక తీరబోతోంది. కొన్ని లైట్లు వేశారు, కాసేపట్లో మరిన్ని లైట్లు వేస్తారు. అప్పుడు చూడండి charminar ఎంత అందంగా ఉంటుందో. అసలు మామూలుగా ఎప్పుడు చూసినా charminar చాలా గొప్పగా, టీవీగా, అందంగా, అద్భుతంగా కనిపిస్తుంది. అద్దిగో చూడండి, లైట్లు వేశారు, ఎలా కనిపిస్తుందో. అసలు నిజంగా వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ ఆ charminarని ఆ లైట్ల కాంతుల్లో ఆ దగ్గర నిలబడి తలెత్తి చూస్తే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, మామూలుగా ఉండదండి. నిజంగా చాలా గర్వకారణంగా అనిపిస్తుంది అది చూసినప్పుడు. అదిగో ఎంతమంది జనం చూడండి, అసలు అన్ని తలలే కనిపిస్తున్నాయి కదా. అసలు నేను పూర్తిగా పైనుంచి కింది దాకా charminarని తీద్దామనంటే కింది దాకా వెళ్ళే పరిస్థితి లేదు. అదిగో ఇవన్నీ అంగళ్ళు ఉన్నాయి, దగ్గరికి వెళ్తే కూడా చుట్టూ అంగళ్ళే, అంతగా కనిపించని పరిస్థితి. బట్ ఏది ఏమైనా నా చిరకాల వాంఛ రాత్రిపూట దగ్గరగా charminarని చూడాలి అన్న కోరిక నెరవేరింది. అలాగే రంజాన్ మాసంలో చాలా రద్దీగా ఉంటుంది. అక్కడ రకరకాల వ్యాపారాలు, అంటే వస్తువులు కొనుగోలు చేయడానికి సుదూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. రంజాన్ సందడి అనేది, రంజాన్ కోలాహలం అనేది, రంజాన్ పండగ నేపథ్యం అనేది ఎలా ఉంటుంది అంటే మీరు hyderabadలో charminar పరిసర ప్రాంతాల్లో ఆ మదీనా హోటల్ నుంచి అలా లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఉంటుంది. అసలు చాలా చాలా ఆనందం వేస్తుందండి. అంత రద్దీలో వెళ్ళడం అదేం ఆనందం అని కొంతమంది అనుకోవచ్చు, కానీ నిజంగా అదొక రకమైన ఆనందం. అంటే జీవితంలో కొన్ని మర్చిపోలేని ఆకుపచ్చ జ్ఞాపకాలు మన ఉంటాయి కదా, అలాంటిదే ఒకటి. చూడండి, ఏమాత్రం వెళ్ళడానికి కూడా అవకాశం ఉందా? మనం ముందు వెళ్తుంటే మనకి ఎదురుగా వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతుల్లో లగేజీలు, వీళ్ళ చేతుల్లో నగే లగేజీలు. ఒక వస్తువు కాదండి, రకరకాల ఆర్నమెంట్. ఆ తర్వాత షీర్ కుర్మా అమ్ముతుంటారు అక్కడ, రకరకాల డ్రై ఫ్రూట్స్ అమ్ముతుంటారు. అదిగో చూడండి, ఆర్నమెంట్స్ అయితే ఇంక ఇలాంటివైతే అబ్బబ్బబ్బ, లేడీస్ అయితే అక్కడే నిలబడిపోతారు. ఒకటి ఒక పదో ఇరవయో ముప్పయో అట్లా ఉంటాయి. అందులో అన్నీ బాగుంటాయి, ఏది తీసుకోవాలా అని ప్రశ్న. అలాంటి ప్రశ్నలు చాలామంది ఆడవాళ్ళ దగ్గర ఉత్పన్నమవుతాయి. వెంట గనక మగవాళ్ళు వెళ్తే వాళ్ళని అడుగుతూ ఉంటారు, ఇది బాగుందా అది బాగుందా ఏది తీసుకోవాలని. వేసుకునేది వాళ్ళు, మన పర్మిషన్ తీసుకున్నట్టుగా పోనీ మనల్ని అడుగుతారు, మనం చెబుతామా, ఆ తర్వాత మనం చెప్పింది కాకుండా వాళ్ళకి నచ్చిందే మళ్ళీ వాళ్ళు తీసుకుంటారు. అదొక సరదా. అదిగో చూడండి charminar ఎదురుగా ఎంత ఇదిగా ఆ విద్యుత్ దీపాల రంగుల్లో ఎలా మెరిసిపోతుందో కదా. ఇది కరెక్ట్గా ఫ్రంట్ నుంచి తీశానండి. ఎక్కడ అసలు ఇట్లా మొబైల్ పట్టుకోవడానికి కూడా లేదు, ఎక్కడ ఎవరు వచ్చేసి మొబైల్ని లాగేసుకొని వెళ్తారేమో అని. పోలీస్ వాళ్ళు ఒకవైపు మీ మొబైల్స్ జాగ్రత్త, మీ పర్సులు జాగ్రత్త అని అనౌన్స్ చేస్తున్నారు. బట్ ఏదేమైనా అలాంటిది జరగదు. ఎందుకంటే చుట్టూరా జనమే, ఇటు చూసినా జనమే, అటు చూసినా జనమే, జన సంద్రంలో ఉన్నామా అన్న భావన కలుగుతుంది. బట్ ఏదేమైనా ఇక్కడ చెరుకు రసం తాగామండి, భలే ఉంది. అయితే అక్కడక్కడ రెండు మూడు దేవాలయాలు కూడా ఉన్నాయి. ఒకటి శివ మందిర్ అని ఉందండి. అక్కడ పైకి వెళ్దామని అనుకున్నాము, మాకు కుదరలేదు. అంటే మళ్ళీ వీలైనంత తొందరగా, నాకేమో లోపల ఎక్కడ చూస్తే ఏ టైంలో వర్షం పడుతుందో, వర్షంలో చిక్కుకుంటామేమోనని నాకు లోపల ఒక భయం తాలూకు ఇది ఉంది. బట్ మళ్ళీ ఏమవుతుందో, కానీ అక్కడి నుంచి ఏదో కదలక కదలాలనిపించక ఆగి కదిలింది, కదిలి ఆగింది మనోరథం అన్నట్టుగా అక్కడి నుంచి కదలాలని అనిపించడం లేదు. కానీ కదలాలి, ఎందుకంటే ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ దూరంగా కదా, చాలా వచ్చేటప్పుడు క్యాబ్లో వచ్చాం, మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అలాగే వెళ్ళగలగాలి. అసలు ఈ చార్మినార్ పరిసర ప్రాంతాలను దాటి మదీనా హోటల్ వరకు వెళ్ళడానికి అనేది ఒక పెద్ద సాహసోపేతమైన చర్య. ఎందుకంటే తొమ్మిది గంటలకు అయ్యేసరికి మొత్తం కిటకిటలాడుతుంటుంది, ఆటోలు దొరకవు, క్యాబులు రావు, అక్కడ సిగ్నల్స్ ఉండవు. ఇంకొకటి ఏంటంటే చాలామంది గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఇంత రద్దీ ఉండడం వల్ల మీ గూగుల్ పేలు, ఫోన్పేలు ఇలాంటివి పని చేయవండి. కాబట్టి ఎక్కడో ఒకటి అరా పని చేస్తాయి. కాబట్టి మీరు క్యాషే, మీరు అక్కడ ఏమైనా కొనాలి, తినాలి అంటే క్యాష్ మీరు తీసుకొని వెళ్ళండి. లేకపోతే ఆ గూగుల్ పే చేస్తాను, ఫోన్పే చేస్తానంటే అది వర్కౌట్ అవ్వదు అక్కడ. ఎందుకంటే ఆ రద్దీని బట్టి ఆ రష్ జామ్ అయిపోతుంది. కాబట్టి మీరు చార్మినార్కు రాత్రి టైంలో, అందులోనూ సాటర్డే సండే వెళ్ళాలనుకున్నప్పుడు కావచ్చు, మిగతా రోజులు సాయంత్రాలు ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. రంజాన్ మాసం బహుశా ఏప్రిల్ ఒకటి రెండో తారీఖు వరకు అనుకుంటాను. సో కాబట్టి మీరు క్యాష్ని క్యారీ చేయండి, గూగుల్ పే ఫోన్పేతో పాటు. ఎందుకంటే సిగ్నల్ సరిగా అందవు, ఎందుకంటే బాగా జామ్ అవుతుంది కాబట్టి. అలా చార్మినార్ని చూస్తుంటే నిజంగా ఎంత ఆనందం వేస్తుందండి, అబ్బబ్బా అసలు నిజంగా చాలా ఆనందం వేసింది. ఇక్కడ శివ మందిర్ అని ఉందండి పక్కనే, ఆ అత్తర్లు అవన్నీ అమ్ముతుంటారు పక్కన. అదిగో ఇది శివాలయం అండి. లోపలికి వెళ్దాము ప్రశాంతంగా కాసేపు కూర్చుందాం అనుకున్నాం కానీ టైం లేదు. మరొక సందర్భంలో వెళ్ళి ప్రశాంతంగా ఒక రెండు మూడు ఆలయాల్ని చూశాను. ఆ రెండు మూడు ఆలయాలను కూడా ఒకసారి సందర్శిద్దాం మన సాహిత్య టీవీలో. ఆ ఆలయాలకు విశిష్టతలు, ఆ స్థల పురాణం అన్నీ తెలుసుకొని చెబుతాను. ఏది ఏమైనా రాత్రి వేళల్లో చార్మినార్ని, రంజాన్ నెలలో ఈ యొక్క వ్యాపారాల్ని అవన్నీ చూడాలన్న కోరిక ఎంతో కాలం నుంచి ఉంది. అంటే పగలు చాలాసార్లు వెళ్ళాము, సాయంత్రానికల్లా ఇంటికి తిరిగి వచ్చాం. కానీ ఇలా నైట్ టైం రాత్రి తొమ్మిది, తొమ్మిదిన్నర, పది ఆ ప్రాంతం వరకు అక్కడ ఉండడం అనేది మొట్టమొదటిసారి. అదిగో మరి మీకెలా అనిపించింది? ఇక్కడైతే వస్తువులైతే చీప్ అండ్ బెస్ట్లోనే దొరుకుతున్నాయండి, మనం ఖరీదు చేసుకోవచ్చు. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. గమనిస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా, అంత కోలాహలంగా ఉన్నా, అంత సందడిగా ఉన్నా కూడా ఏదో తెలియని ఒక ఆనందానుభూతి అయితే మన సొంతం అవుతుంది ఖచ్చితంగా. ఆ చార్మినార్ని, ఆ విద్యుత్ దీపాల కాంతుల్లో చార్మినార్ని చూడగానే మనం మైమరిచిపోతామన్నమాట. అదొక అద్భుతమైన అవ్యక్తానుభూతి అంటారు కదా, అలాంటిది. ఈ వ్యాపారాలు, ఈ వాళ్ళు పిలుస్తుంటారు, వీళ్ళు పిలుస్తుంటారు, అంత సందడి కోలాహలం, ఒక అద్భుతం అనండి. ఇదొక ప్రత్యేకమైన ఎక్స్పీరియన్స్ లైఫ్లో. వీలైతే మీరు కూడా ఒక ప్రత్యేకమైన అనుభూతిని సొంతం చేసుకోండి. Thank you. చూశారు కదండి, రాత్రి వేళల్లో విద్యుత్ దీపాల కాంతుల్లో చార్మినార్ని, అలాగే చార్మినార్ పరిసరాల్ని. ఈ రంజాన్ మాసం అంటే అంతేనండి, కోలాహలం. ఎక్కడ చూసినా జనం జనం, ఏదో ఒకటి కొంటూ ఏదో ఒకటి తింటూ భలే సందడిగా ఉంటుంది. మీకెలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. Please watch, like, share and subscribe Sahitya T V.